ఇవాళ Pushpa 2 hero icon star Allu Arjun ని పోలీసులు సుదీర్ఘంగా విచారణ చేయబోతున్నారు. Chikkadpalli Police Station లో ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. అల్లు అర్జున్ తో పాటు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ కూడా ఇవాళ ఇక్కడ చేరుకున్నారు. Police Station బయట రిసెప్షన్ లో అల్లు అరవింద్ ఉన్నారు. అలానే అల్లు అరవింద్ లోపల లాయర్ల సమక్షంలోనే విచారణ చేయబడుతున్న పరిస్థితి చూడొచ్చు. ఇంకా ప్రధానంగా అల్లు అర్జున్ పై సుదీర్ఘంగా 2 గంటల పాటు విచారణ జరిగే అవకాశం ఉంది. ఆ 2 గంటల పాటు అసలు ఏం జరిగింది, అసలు ఆ రోజు ఎగ్జాక్ట్లీ డిసెంబర్ 4న అర్ధరాత్రి 9:30 నుంచి రాత్రి 12:30 దాకా మధ్యలో ఆ మధ్య టైంలో ఏం జరిగిందనే విషయంపై ప్రధానంగా పోలీసులు లోపల ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంది. అలానే ఆ రోజు అసలు ఏం జరిగింది, దానికోసం Scene Reconstruction చేసే అవకాశం కూడా ఉందని చెప్పి ఊహాగానాలు నడుస్తున్నాయి. ఒకవేళ Scene Reconstruction కనుక చేసే అవకాశం ఉంటే డైరెక్ట్ విచారణ నుంచి అటు సంధ్యా థియేటర్కి వెళ్ళే అవకాశం ఉంది. సో సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు Scene Reconstruction చేసి అసలు ఏం జరిగింది ఎగ్జాక్ట్లీ, ఆ మధ్య ఆ 3 గంటల టైంలో ఏం జరిగింది, అసలు పోలీసులు నిజంగానే అల్లు అర్జున్ చెప్పారా లేదా అనే విషయం కూడా ఒక కన్ఫ్యూజన్ నెలకొన్న పరిస్థితుల్లో ఒక 2 రోజుల్లో దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో డిసెంబర్ 12th దాకా అల్లు అర్జున్ అయితే బెయిల్ ఉంది. ఈ మధ్యలోనే పోలీసులు మళ్ళీ కోర్టుని ఆశ్రయించే అవకాశం ఉంది. బెయిల్ రద్దు పిటిషన్ కూడా పోలీసులు వేయబోతున్నట్టు సమాచారం. సో ఓవరాల్ గా Chikkadpalli Police Station దగ్గర సిచ్యువేషన్ అయితే ఇది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, తెలుగు, హైదరాబాద్.